ఓం ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థలనిత్యవాసరసిఖాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం శ్రీసశ్రియా ఘటికయా త్వదుపాయ భావై ప్రాప్యే త్వయి స్వయముపేయతయా స్ఫురంత్యా నిత్యాశ్రితాయ నిరవధ్య గుణాయ తుభ్యం స్యాం కింకరో వృషగిరీశ న జాతు మహ్యం. ఓం శ్రీమాత్రే నమః. కర్పూరమంగళదివ్యనీరాజనం సమర్పయామి.
వాంగ్మయం యద్విభూతిర్ యద్భ్రూద్భంగాత్ కుసుమధలలుష కింకరో మేరుధన్వా యస్యాం నిత్యం నయనశతకే ఏకలక్ష్యో మహేంద్రః పద్మే తాసాం పరిణితిరసౌ భావలేశై స్వదీయై. ఇంకోటి ఉంటుంది, అది స్వామివారిని వక్షస్థలం మీద ఉన్నటువంటిది చూడు. మానాతీత ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్ష పీఠిం మధు విజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షాణశ్రమిక మహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిం శ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే.
మానాతీతః ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్షః పీఠిం మధువిజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షానుశ్రవికమహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిశ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే.
ముచ్చటగనరే వనితలారా నేడు. ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడుచు పాడుచు అందరూ చూడగా. ఆడువారు యమున కడ కృష్ణుని గుడి, ఆడుచు పాడుచు నందరు చూడగా. కోడలు దలిపే ముచ్చటగనరే వనితలారా నేడు. కొందరు హరి కీర్తనములు పాడగా, కొందరానందమున ముద్దులాడ. కొందరు హరి కీర్తనములు పాడగా, కొందరానందమున ముద్దులాడ. కొందరు యమునా దేవిని వేడగా, కొందరు యమునా దేవిని వేడగా, కొందరి మోగపు సనులసియాడగా. కొందరు యమునా దేవిని వేడగా, కొందరి మోగపు సనులసియాడగా. కోడలు దలిపే ముచ్చటగనరే వనితలారా నేడు. యశోద ముంగిడి ముత్యము నేడు విత్తరాని మహిమల దేవకీ సూర్యుడు. రతికేళి రుక్మిణికి రంగోలి పరము ఇతి గోవర్ధనము మోపినే హితము. రతికేళి రంగోలి పగడము
దివ్య హనుమంత వాహనం మీద మనందరికీ కూడా ఆ జగన్మాత మనందరికీ కూడా అనుగ్రహ కలగ భాగ్యాన్ని కలిగిస్తూ ఉన్నది. అటువంటి అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ అలంకార విశేషం ఏంటంటే కనుక రాముల వారు ఇక్కడ మనకి దర్శనం ఇస్తున్నారు. అమ్మవారు రాముల వారి అలంకారంలో మనందరికీ కూడా అనుగ్రహాన్ని ఇక్కడ కలిగిస్తూ ఉన్నది. అలాగే హనుమంతుల వారి చేతిలో బాణమైతే ఉంది. ఈ యొక్క బాణాన్ని పట్టుకుని ఎప్పుడు స్వామి పెద్ద విల్లు తీయమంటాడా అని ఎదురు చూస్తున్నట్లుగా స్వామిని అయితే అలంకరించడం జరిగినది. ఆయన అలా రెండు చేతులతో ఆ యొక్క పట్టుకుని సిద్ధముగా ఉన్నట్లుగా స్వామివారు దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే అమ్మవారు చూడండి ఎంత సుందరంగా సుందరాకారిణి అయినటువంటి అమ్మవారు ఈరోజు రాముల వారి అలంకారంలో మనందరికీ కూడా కనువిందు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా శాంతి నిలయంలో బ్రహ్మోత్సవాలలో ఈ యొక్క హనుమంత వాహన సేవ చేయటం వల్ల మనందరికీ కూడా ఆయుష్, ఆరోగ్యము, అలాగే ధైర్యాన్ని ఆ హనుమంత వాహనం మీద ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకుంటే మనకి కలుగుతుంది. కాబట్టి అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ఉత్సవాన్ని మీరందరూ కూడా వీక్షిస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారికి నివేదన అనంతరం దివ్యమంగళ నీరాజనాలు అయితే ఇస్తున్నాము. ఈ యొక్క బ్రహ్మోత్సవాల సంరంభం చాలా అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో జరుగుతూ ఉన్నాయి, జరుగుతున్నాయి కూడా. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతూ ఆ యొక్క ఉత్సవాన్ని మీరు కూడా వీక్షిస్తున్నారు. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారికి ఇస్తున్న కర్పూర దివ్యమంగళ నీరాజనాన్ని కళ్ళగద్దుకోండి. అమ్మవారిని ఈ రూపంలో చాలా బాగున్నారు కదండి. ఎలా అనిపించారు అలంకారం ఏంటనేది చెప్పండి. తిరుచానూరులో కూడా బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి.
అలాగే మన శాంతి నిలయంలో కూడా ఈ యొక్క ఉత్సవాలు జరగటం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ సంవత్సరం మాత్రం నేను పోయిన సంవత్సరం మామూలుగా అనుకున్నాను, వచ్చే సంవత్సరం అమ్మ పోయిన సంవత్సరం అమ్మవారి యొక్క తిరునక్షత్రోత్సవాలు అని పేరు తిరునక్షత్రోత్సవాలు అనే పేరుతో నిర్వర్తించుకున్నాం పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలే చేసుకుంటున్నాం. ఎంత భాగ్యమో కదా మాకు ఈ సంవత్సరం మాత్రం చాలా భాగ్యాన్ని కలిగించింది ఆ తల్లి. ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా మన శాంతి నిలయంలో జరగడం నేను అసలు అనుకోలేదు. అనుకోకుండా జరిగినవి ఇవన్నీ కూడా ఆలయం ఈ పైన కట్టించుకోవటం కానీ ఇవన్నీ కూడా ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు కానీ ఒక రెండు నెలల నుండి బాగా కష్టపడ్డానండి ఈ యొక్క ఉత్సవాల కోసం, వాహన సేవల కోసం. ఒక రెండు నెలలు మధ్యాహ్నం ఉదయం నుండి లేచిన కానుండి ఏదో ఒకటి వాహన సేవ చేస్తూ అన్నీ కూడా చేసుకోవడం జరిగింది.